అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తుంటే రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. అందులో భాగంగా ఇటీవల తెలుగుదేశం పార్టీ ఏదైతే మహానాడు కార్యక్రమం ఉందో దానికి సంబంధించి కడప జిల్లాలో ఈ మహానాడు కార్యక్రమం ఒక ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని చెప్పేసి ఒక ప్రణాళిక అయితే రూపుదిద్దుకుంది. అందులో భాగంగానే 20వ తేదీ మినీ మహానాడు అసెంబ్లీలో, తర్వాత పార్లమెంట్ పరిధిలో మహానాడులు, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కడపలో మహానాడు 3 రోజులుగా నిర్వహించాలని చెప్పేసి ఈరోజు కూటమిలో ఒక ప్రధాన పార్టీ అయినటువంటి టీడీపీ ఆలోచన చేస్తుంది. సరే, రాజకీయంగా వాళ్ళు ప్లీనరీలు ఎక్కడైనా పెట్టుకోవచ్చు రాష్ట్రంలో, అది తప్పేం లేదు. కానీ ఇందులో ఒక గమ్యంతో, ఒక లక్ష్యంతో కడపలో ఈ మహానాడు టీడీపీ నిర్వహిస్తుంది అని చెప్పేసి ఈరోజు సాధారణ ప్రజలలో సైతం ఒక చర్చకైతే దారితీస్తుంది. ఏంటి అంటే 2019-24లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. 2029లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆయన వేవును ఆపడం కోసం తన సొంత నియోజకవర్గంలోనే ఈ సభ నిర్వహించి రాష్ట్ర ప్రజలకు ఒక బలమైన సంకేతం పంపించాలనే ఒక గట్టి ఉద్దేశంతో టీడీపీ పావులు కదుపుతున్నట్లు మనకు అర్థమవుతుంది. ఇక్కడ సాధారణంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రాష్ట్ర స్థాయి కార్యక్రమాలకు ఈరోజు అధికార పార్టీ కాబట్టి అటు ఆర్టీసీ బస్సులను, ఇకపోతే కొన్ని విద్యా సంస్థల బస్సులను, అలాగే ప్రైవేట్ సంబంధించిన ట్రావెల్స్ బస్సులు, ఇలా రకరకాల మార్గాల్లో అధికార పార్టీ కాబట్టి జన సమీకరణ ఈరోజు ఎవ్వరు కూడా అడ్డు చెప్పే పరిస్థితి ఉంది రాష్ట్రంలో. ఏ స్థాయిలైనా ఖర్చు పెడతారో ఇప్పుడు కొన్ని లక్షల మందిని తరలిస్తారు. ఈరోజు జనాలను చూసి ప్రజలు ఓట్లేస్తారు. జనాలను చూసి ఈరోజు పార్టీలకు వాళ్ళకున్న స్థాయి పెరుగుద్ది అనుకోవడం అయితే మంచి పద్ధతి కాదు అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అదే నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు పెట్టిన కార్యక్రమాలు, రాష్ట్ర వ్యాప్తంగా తరలించిన జనసందోహం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అని చాలామంది అనుకున్నాం. కానీ తీర్పు అందుకు పూర్తి భిన్నంగా వచ్చింది. కాబట్టి కడపలో నిర్వహించుకోవచ్చు, కర్నూలులో నిర్వహించుకోవచ్చు, అనంతపురంలో పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కుప్పంలోనో, పులివెందులనో, మంగళగిరినో, పిఠాపురం ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఏర్పాట్లు, దానికి ఏమి ఇబ్బంది లేదు. కానీ వాటన్ని ఈ బల ప్రదర్శనల కంటే ఈరోజు మనం చూస్తున్నాం రాష్ట్రంలో అత్యధిక నియోజకవర్గాల్లో కూటమి సంబంధించిన ఎమ్మెల్యేల అరాచకాలు రోజు రోజుకు శృతి మించిపోతున్నాయి. ఇసుక కానీ, మద్యం కానీ, మట్టి కానీ, రియల్ ఎస్టేట్ కానీ, పోలీస్ స్టేషన్లో అక్రమ కేసులు బనాయించడం అయితేమి, అదే కాకుండా తన ప్రైవేట్ సైన్యంతో కొంతమంది అయితే కొన్ని నియోజకవర్గాల్లో సపరేట్ రౌడీల్ని పెంచి పోషిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఇవి ఈ కార్యక్రమాలు ఎన్ని పెట్టుకుంటే ఏమి మహానాడు లేకపోతే జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలు ప్లీనరీలు అవి కాదండి. ఈరోజు ప్రజలు కోరుకునేది సత్పరిపాలన, లంచగొండితనం లేని పరిపాలన, ఒక మార్పు కోరుకుంటున్నారు. జనాలను తరలించడము, జనాలను ఎలా తరలిస్తారో అన్ని పార్టీలు ఈరోజు మనం చూస్తున్నాం. ఒక దగ్గర ఏదైనా పొలిటికల్ పార్టీ మీటింగ్ జరిగితే ఆ పక్కనే మనిషికి 300 నుంచి 500 రూపాయలు పంచుతున్నారు, ట్రాన్స్పోర్టేషన్ కల్పిస్తున్నారు, చీప్ లిక్కర్ ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద పడేస్తున్నారు. ఇవన్నీ మనకు తెలియని కాదు. ఈరోజు నాయకుని వెంట జనాలు వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు, అది ప్రామాణికం కాదు. ప్రభుత్వ ఏర్పాటుకు రేపు రాజకీయాల్లో ఎన్నికల్లో గెలవడం కోసం అది ప్రామాణికం కాదు. కాబట్టి సరే, మీ మహానాడు మీరు నిర్వహించుకోండి, అద్భుతంగా నిర్వహించుకోండి, తప్పులేదు. At the same time Jaganmohan Reddy గారిని బలహీనపరచాలి అనేది మీ రాజకీయ ఎత్తుగడ కావచ్చు, ఓకే. కానీ ప్రజల యొక్క ఈరోజు అత్యధిక నియోజకవర్గాలు దాదాపుగా 71 పైచిలుకు నియోజకవర్గాల్లో అవినీతి రాజ్యమేలుతుందని మీ అందరికీ తెలుసు. ఈ 11 నెలల కాలంలో ఇలా జరుగుతుందంటే ఇక రాబోయే 4 years ఎలా భరించాలి ఇటువంటి నాయకులని ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. ఈరోజు ప్రజలు మీడియా ముందుకు వచ్చి మాట్లాడలేకపోవచ్చు, కానీ ఓటు అనే ఒక రాజ్యాంగబద్ధమైన ఆయుధంతో సరైన గుణపాఠం చెప్పి తీరుతారు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే కూటమిలోని అధినేతలు తమ ఎమ్మెల్యేలను కట్టడి చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చేయాలి. ఈ రాజకీయ ప్రతీకార చర్యలకు దూరంగా ఉండేటట్టు ఏర్పాటు చేస్తే ప్రజలు మిమ్మల్ని మళ్ళీ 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 గెలిపిస్తారు. కాబట్టి ఏ పార్టీ అయినప్పటికీ ప్రజలకు మంచి పాలన అందించాలన్నదే మా యొక్క ప్రధాన ఉద్దేశం. ధన్యవాదాలు.